తెలుగు విద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరు మార్చుటకు ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆర్యవైశ్య మహాసభ వికారాబాద్ జిల్లా తరపున కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు కోసం యాభై ఆరు రోజులు దీక్ష చేసి తెలంగాణ ఆంధ్ర కలిపి తెలుగు రాష్ట్రం ఏర్పాటు చేయుటకు కృషి చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు. ఆయన పేరు పేరున గతంలో తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు అని పేరు పెట్టడం జరిగింది. ఇలాంటి ఆదర్శవంతమైన నాయకుల పేర్లను పెట్టడం శుభపరిణామం. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కేబినెట్ మీటింగ్లో పొట్టి శ్రీరాములు పేరును మార్చుతూ నిర్ణయం తీసుకోవడానికి ఆర్యవైశ్య మహాసభ వికారాబాద్ జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. తెలంగాణ సమాజం కోసం ఎంతో మంది ఎనలేని సేవలు చేశారు. వారి సేవలను గుర్తించడం కోసం ప్రభుత్వం కొత్త ప్రాజెక్టులు తీసుకుని వచ్చి వాటికి వాళ్ళ పేర్లు పెడితే బాగుంటుంది అని సూచిస్తున్నాం. తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు పేరును మార్చినట్లయితే ఆర్యవైశ్యుల కోపాగ్నికి గురి కావడం ప్రభుత్వానికి తప్పదన్నారు. వెంటనే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవని, లేని పక్షంలో పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం.
ముఖ్యమంత్రి గారు మొన్న క్యాబినెట్ సమావేశంలో మన తెలుగు రాష్ట్రాల కోసం భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి, మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. ఆయన తెలుగు యూనివర్సిటీకి అప్పుడు ఎప్పుడో పొట్టి శ్రీరాములు గారు పేరు పెట్టడం జరిగింది. మొన్న క్యాబినెట్ మీటింగ్లో ఆ పేరును మారుస్తూ సురవరం ప్రతాపరెడ్డి పేరును ప్రతిపాదించడం అనేది ఉందో మన ఆర్యవైశ్య సంఘం జిల్లా సంఘం తరఫున వ్యతిరేకిస్తున్నాం. ఇది కొత్తగా ప్రాజెక్టులు ఏమైనా కట్టండి, చేతనైతే కట్టి వాటికి ఏ పేరు పెట్టుకున్నా మేము స్వాగతిస్తాం. సురవరం సుధాకర్ రెడ్డి గారిని కూడా మేము గౌరవిస్తున్నాం. ఆయన కోసం కొత్తగా ఏదైనా ప్రాజెక్టు పెట్టి ఆయన కేటాయి ఆయన పేరు పెడితే మేము చాలా సంతోషిస్తాం. ఎందుకంటే ఈరోజు అక్కడ కులగణన చేయాలని కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం తెలంగాణ సమాజం కానీ, ఆంధ్ర సమాజం కానీ, భారత సమాజం కానీ ఎక్కడ కూడా చూస్తూ ఊరుకుండే ప్రసక్తి లేదు. ఈరోజు ఆర్యవైశ్య సమాజం మాత్రమే ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. మళ్ళీ మీరు ఇదే విధంగా ముందుకెళ్తే మాత్రం తీవ్ర పరిణామాలు ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి ఖచ్చితంగా మీ యొక్క మీకు సెగ తగిలే విధంగా చేస్తామని ఆర్యవైశ్య సంఘం జిల్లా తరఫున హెచ్చరిస్తున్నాం.